అందరికీ నమస్కారం. Maate mantramu ఛానల్కి స్వాగతం. ఇంట్లో దరిద్ర దేవత ఉందని తెలిపే ఐదు సూచనలు ఇవే. ఇంట్లో ఎవరైనా ఎప్పుడూ ఏడుస్తూ ఉంటే వారింట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే ఇల్లు అసభ్యంగా ఉండి వాసన వస్తూ ఉంటే కూడా ఇంట్లో దరిద్ర దేవత ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే డబ్బు నిలవదో, అలాగే ఇంట్లో ప్రతిరోజు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా కూడా అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదని అర్థం. అంటే ఆ ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉందని అర్థం. నిజానికి దరిద్ర దేవతను జ్యేష్ఠాదేవత లేదా అలక్ష్మి అంటారు. లక్ష్మీదేవి, అలక్ష్మి ఇద్దరూ కూడా వ్యతిరేక లక్షణాలను కలిగి ఉంటారు. సంపాదనకు ఆదిదేవత లక్ష్మీదేవి అయితే పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి జన్మించిందని మన హిందూ పురాణాలు చెబుతున్నాయి. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంది. ఆ విషయం చాలామందికి తెలీదు. అయితే జీవితంలో లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. మన ఇంట్లో దరిద్ర దేవత ఉందని చెప్పేటువంటి సూచనలు కొన్ని ఉంటాయి. ఈ ఐదు సూచనలు కూడా మీ ఇంట్లో కనిపిస్తే ఖచ్చితంగా ఇంట్లో నుంచి దరిద్ర దేవతని దూరంగా బయటకు పంపించే ప్రయత్నం చేయాలి. కాబట్టి కొన్ని చిట్కాలు, పరిహారాలు కూడా ఉంటాయి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత చిటికెడు పసుపుని నీటిలో కలిపి ఆ పసుపు నీటిని ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదుల్లోనూ చల్లాలి. అలా చల్లితే దరిద్ర దేవత తొందరగా ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి వస్తుంది. నెలకు ఒకసారైనా బూజులు దులిపి ఇల్లు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల కూడా దరిద్ర దేవత ఇంట్లో నుంచి పారిపోతుంది. ప్రతిరోజు ఇంట్లో అగరవత్తులు వెలిగించండి. దీంతో పాటుగా ఎండు కొబ్బరి పొడిలో సాంబ్రాణి, గుగ్గిలం కలిపి వారానికి ఒక్కసారైనా ఆ పొడితో ఇంట్లో ధూపం వేస్తే దెబ్బకు దరిద్ర దేవత ఖచ్చితంగా ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ ధూపం అనేది చాలా శక్తివంతమైనది. ఖచ్చితంగా ఇలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అలాగే మీరు కూడా ఇంట్లో చాలా పనులు చేయకూడదు.
తెల్లవారిన తర్వాత ఎక్కువసేపు ముఖ్యంగా నిద్రపోకూడదు. చాలామంది ఇళ్లల్లో చూసుకుంటే సూర్యుడు వచ్చే వరకు కూడా పడుకుంటూ ఉంటారు. అలాంటి సమయంలోనే దరిద్ర దేవత ఇంటి వైపుకి ఆకర్షించబడుతుంది. కనుక సూర్యుడు రాకముందే స్నానాలు పూర్తి చేసుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ ఇంటి మీద దరిద్ర దేవత దృష్టి ఉండదు. అలాగే మీ ఇంట్లో శుభ్రతని పాటించాలి. తిన్న తర్వాత చెయ్యి కడుక్కోకుండా అలాగే కూర్చుంటే కూడా దరిద్ర దేవత వచ్చి మనతో పాటే ఉంటుంది. దరిద్ర దేవత ఆకర్షించబడి ఇంట్లో ఉన్న వాళ్ళు అనారోగ్యం పాలవుతారు. ఇక బట్టలు ఉతికిన వాళ్ళు చాలామంది నీళ్లను కాళ్ళ మీద పోసుకుంటారు. అలా పోసుకున్నా కూడా ఖచ్చితంగా దరిద్రం పడుతుంది. కాబట్టి ఈ విధంగా ఉండాలి అంటే మీరు చాలా జాగ్రత్తగా నియమనిష్టలు పాటించాల్సి ఉంటుంది. అప్పుడే దరిద్ర దేవత ఇంట్లో నుంచి బయటికి పోతుంది.
విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.